Hello, welcome to our channel R C media tomato prices. ఈరోజు ఎగ్జాక్ట్గా ఏడు గంటల పది నిమిషాలకు అనంతపురం టమాటా మార్కెట్ నుంచి మనకు అందిన ధరల వివరాల ప్రకారం మీకు అందిస్తున్నాము. ఇరవై ఎనిమిదవ తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆదివారం ఈరోజు. ఇక డైరెక్ట్గా టాప్ ధరల వివరాల్లోకి వెళ్దాము, మిగతా విషయాలు తర్వాత మాట్లాడుకుందాం. ఈరోజు అయితే సూపర్ టాప్ అయితే అనంతపురం మార్కెట్లో ఏడు గంటల పది నిమిషాలకు మనకందిన సమాచారం ప్రకారం ఏడు వందల ఇరవై రూపాయలు పలకడం విశేషం. ఇక స్టాక్ విషయానికి వస్తే నిన్న డెబ్బై తొమ్మిది వేల ప్లస్ బాక్సెస్ వస్తే ఈరోజు వచ్చి ఎనభై తొమ్మిది ఎనభై ఎనిమిది వేల ప్లస్ బాక్సెస్ వచ్చాయి. అంటే దాదాపుగా తొమ్మిది వేల ప్లస్ బాక్సెస్ పెరిగాయి. రైతు సోదరులారా, వీడియోను లైక్ చేయడం మర్చిపోవద్దండి. వీడియోను లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ సింబల్ క్లిక్ చేసి అందరికంటే ముందుగా ధరల వివరాలు తెలుసుకోవడానికి ఆల్ కామెంట్స్ ఓకే చేయాల్సింది కోరుచున్నాము. ఇక లోకాలిటీ టమాటా ధరలు అయితే వంద రూపాయలతో ప్రారంభమై రెండు వందలు మూడు వందల రూపాయల వరకు ధర పలికింది. ఇక మీడియాలు, మిక్సింగ్లు, సన్న రకాలైతే మూడు వందల రూపాయలతో ప్రారంభమై నాలుగు వందలు ఐదు వందల రూపాయల వరకు. క్లాస్ టమాటాలు అయితే ఐదు వందల రూపాయలతో ప్రారంభమై ఆరు వందలు ఏడు వందల రూపాయల వరకు. సూపర్ టాప్ అంటే సూపర్ క్లాస్ ఐటమ్స్ అయితే ఏడు వందల రూపాయలతో ప్రారంభమై ఏడు వందల ఇరవై రూపాయల వరకు ధర పలకడం విశేషం. ఇక్కడ ఒక్కొక్క మండీలో ఒక్కొక్క రేటు ఇంచుమించుగా టాప్ ధరలు అంటే ఆరు వందల తొంభై, ఏడు వందలు, ఏడు వందల పది ఇట్లా పలికాయి. ఇంకా యావరేజ్గా ఎత్తుకుంటే మనం ఎక్కువ చూడాల్సింది, రైతులు ఆలోచించాల్సింది యావరేజ్ ధరల విషయం. ఐదు వందల రూపాయల నుంచి ఏడు వందల రూపాయల వరకు ఎక్కువ యావరేజ్ లాట్లు వెళ్ళాయి. దాదాపుగా అన్ని మార్కెట్లలో ఎక్కువ రేట్లు, ఎక్కువ లాట్లు ఈ రేట్లు పలుకుతాయి పలుకుతున్నాయి. ఇక ఈరోజు అనంతపురం టమాటో టాప్ ప్రైస్ మనకందిన టైంకు ఏడు వందల ఇరవై రూపాయలు. ఇక వంకాయ పండించే రైతుల కోరిక మేరకు వంకాయ ధరలు చెన్నై మార్కెట్ నుంచి తెల్లవారి రెండు గంటలకే ఎన్విటి కుమార్ మండి నుంచి కనుక్కొని చెన్నై మార్కెట్ టమాటా ప్రైసెస్లో వంకాయ ధరల వివరాలు అందిస్తున్నాము. ఎవరన్నా తెలుసుకునేవారు ఆ వీడియో లింక్ ఓపెన్ చేసి తెలుసుకోవాల్సిందిగా కోరుచున్నాము. Thank you for watching R C media. Thank you.